హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి ఉప్పు చేప ఫ్రై అండి. ఈ ఉప్పు చేప పప్పు చారు చాలామంది ఇష్టపడతారు కదా. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఉప్పు చేప ఫ్రై కానీ ఉప్పు చేప కూర కానీ చేపలు అంటే ఉప్పు చేపలతో చేసిన ప్రతి రెసిపీ చాలా బాగుంటుంది. ఈ ఉప్పు చేప ఫ్రైని 15-20 రోజుల వరకు నిలవ ఉండేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ ఉప్పు చేప ఫ్రైని ఓన్లీ సైడ్ డిష్గానే కాకుండా మీరు కర్రీలా కూడా తినేయొచ్చు. ఈ రెసిపీ కోసం అయితే మీరు తినే సైజుని బట్టి కాస్త చిన్న ముక్కలైనా పర్లేదు, పెద్ద ముక్కలైనా పర్లేదు, మంచిగా చక్కగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని అందులోకి కొంచెం వేడి వాటర్ పోసుకోవాలి. ఆ ముక్కలు మొత్తం మునిగేలాగా వాటర్ పోసేసుకుని ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ వదిలేసేయండి. అంతకు మించి ఎక్కువ నాని అనుకోండి, ఈ ముక్కలు మెత్తబడిపోయి ఆ లోపల ఉన్న పార్ట్ మొత్తం వచ్చేస్తుందండి. ఎక్కువసేపు అస్సలు నానొద్దు, ఒక 5 మినిట్స్ కరెక్ట్గా సరిపోతుంది. లోపల బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ పార్ట్ని చేతితో చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది కొంచెం లైట్ చేదు ఉంటుంది, దానివల్ల కర్రీ కొంచెం నీసు వాసన అలానే కొంచెం చేదు వచ్చేస్తుంది. అందుకని మరి ముఖ్యంగా లోపల ఉన్న బ్లాక్ పార్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గరుగ్గున్న చాకుతో దీని మీద ఉన్న పై పొట్టు మొత్తం క్లీన్ చేసుకోవాలి ఈ విధంగా. అలా అని చెప్పేసి గట్టిగా గీరొద్దండి, ఆ పార్ట్ ఆ పైన లేయర్ వచ్చేసిందంటే ఇంకా చేప మొత్తం ఈజీగా ఊడిపోతుంది. సో అందుకని జస్ట్ అది మొత్తం బయటికి రాకోకుండా నీట్గా స్లోగా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్తో 3-4 టైమ్స్ కడుక్కోవాలండి చక్కగా. అలా అని చెప్పేసి వాటర్లో ఎక్కువసేపు మాత్రం అస్సలు నానొద్దు. ఎక్కువసేపు వాటర్లో ఉంచుకున్నా కూడా దీనిలో ఉన్న ఉప్పు శాతం మొత్తం పోయి చప్పబడిపోతుంది. సో అందుకని ఎక్కువసేపు మాత్రం వాటర్లో అస్సలు ఉంచొద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ముక్కలు మొత్తాన్ని వేయించడానికి కాస్త మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని ప్యాన్లోకి ఒక 2-3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ ముక్కలు మొత్తం వేసేసిన తర్వాత ఎక్కువసేపు ఒకటే పక్కన ఉంచొద్దండి. వేసిన ఒక 2-3 మినిట్స్కి పక్కకు తిప్పేసుకోవాలి. ఒకవేళ పొరపాటున మీకు తెలియకుండా ఎక్కువసేపు ఒకటే పక్కన మీరు ఉంచుకున్నారంటే ఆ పైన సన్న స్కిన్ ఉంది కదా, అది మొత్తము దానికి అతుక్కుపోయి లోపల ఉన్న పార్ట్ మొత్తం ఊడిపోయి మొత్తం ఇలా బయటకు వచ్చేసింది. సో అందుకని వేసిన వెంటనే తిప్పుకుంటానే ఉంటేనే ముక్క రెండు పక్కలు చక్కగా వేగుతాయి, ఎక్కడ అతుక్కోదు. ఈ ముక్కలు ఈ విధంగా చక్కని రంగు వచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ అది ఫ్రై అయిపోవాలండి. చక్కగా అది వేయించేసుకున్న తర్వాత మాత్రమే లాస్ట్ దింపే టైంలోనే కారం యాడ్ చేసుకోవాలి. వేడి వేడిగా ఉన్న ఆయిల్లో కారం వేస్తే కారం తొందరగా మాడిపోయి నల్లటి రంగు వచ్చేస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మీరు. కారం ఎప్పుడు కూడా ముక్కలు చక్కగా వేగిన తర్వాత మాత్రమే దింపుకునే ఒక 2-3 మినిట్స్ లోపలే మీరు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత ఈ ముక్కల్లోకి ఒక 4-5 వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని మంచిగా దంచేసుకుని, మెత్తగా మక్కర్లేదండి, కొంచెం ఆ వెల్లుల్లిపాయని క్రష్ చేసుకుని లాస్ట్లో ఈ ఆయిల్లో యాడ్ చేసుకుని తిప్పుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతకుమించి అవి వేగిపోతే మాడిపోతాయి. ఇంక నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే దీనిలోకి కాస్తంత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు యాడ్ చేసుకుంటే ఇంకొంచెం కూడా నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. నేనైతే కరివేపాకు రెబ్బల్ని అలానే వేసేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే కరివేపాకు ఆకునైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనిలోకి ఎలాంటి కొత్తిమీర కానీ ఎలాంటి మసాలా పొడి కానీ అస్సలు వేసుకోవద్దండి. వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది కొత్తిమీర కానీ మసాలా కానీ, కానీ దీనికి ఉన్న అసలు వాసన ఉంటుంది కదా, అది మొత్తం పోయి మసాలా యాడ్ అయిపోయి మసాలా స్మెల్ అయిపోతుంది. కానీ కొత్తగా ఫస్ట్ టైం తినే వాళ్ళకైతే కొంచెం నచ్చదు కాబట్టి కొంచెం మసాలా యాడ్ చేసుకుని కాసంత కొత్తిమీర యాడ్ చేసుకుని కూడా బాగానే ఉంటుంది. మీరు ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకుంటే అటు సైడ్ డిష్ లాగా తినొచ్చు, కొంచెం కర్రీలా కూడా తినొచ్చు. 15 రోజుల వరకు 20 రోజుల వరకు కొంచెం కూడా వాసన రాకుండా ఫ్రెష్గా అలానే ఉంటుంది. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే పని ఏమి ఉండదు, చక్కగా ఉంటుంది. మీ పిల్లలు ఎవరైనా హాస్టల్లో ఉన్నా, పీజీలో ఉన్నా, రూమ్స్ ఉన్న వాళ్ళైతే మీరు ఈ విధంగా చేసి పెట్టండి. వాళ్ళు కడుపు నిండా అన్నం తినేస్తారు. కాస్తంత పచ్చడి పెట్టుకుని ఒక్క మొక్కేసుకుని తిన్నారంటే కడుపు నిండా అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది మీరు ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.